మొన్న టాలీవుడ్ పెద్దలంతా కూడా కలిసి సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిశారు. ఏదో వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకోవడానికి ఆయన కలిస్తే ఆయన బాధలు వీళ్ళే చెప్పుకుంటున్నాడు. వీళ్ళేమో సినిమా టికెట్ల రేట్లు పెంచండి, అదేవిధంగా బెనిఫిట్ షోలకి అనుమతి ఇవ్వండి, సినీ ఇండస్ట్రీని కొంచెం చూడండి అని చెప్పేసి వీళ్ళేదో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడగడానికి వీళ్ళు వెళ్తే ఆయన రేవంత్ రెడ్డి గారు మేము బెనిఫిట్ షోలకి వాటికి వీటికి అనుమతులు ఇవ్వము, సినిమా టికెట్ల రేట్లు పెంచము, మీరే ప్రభుత్వానికి సహకరించాలా, ఏపీ టూరిజం తెలంగాణ టూరిజంకి సంబంధించి టాలీవుడ్ అంతా కూడా కలిసి ప్రభుత్వానికి సహకరించి టూరిజాన్ని డెవలప్ చేయాలా, ఇంకేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. అదేవిధంగా మీ సినిమా ఫంక్షన్లో ఎక్కడైనా రాజకీయాల గురించే మాట్లాడకూడదు అని చెప్పేసి కూడా చెప్పాడు. ఆయన కండిషన్స్ ఆయన చెప్పాడు. వీళ్ళకి వీళ్ళ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళు చెప్పుకోలేకపోయారు. చాలా దారుణం. గతంలో ఇదే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది పెద్దలు ఆనాడు జగన్మోహన్ గారిని వెళ్ళి కలిస్తే నా సామిరంగా ఏ విధంగా మాట్లాడారు ఒక్కొక్కరు. మరి మొన్న రేవంత్ రెడ్డి గారిని కలిశారు కదా, మళ్ళీ ఒకరు కూడా నోరు కూడా మెదపడం లేదే. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. దాంట్లో కొంతమంది మాటలు మనం తెలుసుకుందాం. ఆనాడు ఎవరెవరు ఏం మాట్లాడారు. ఒక మురళీమోహన్ గారు, ఒక చంద్రబాబు నాయుడు గారు, ఒక పవన్ కళ్యాణ్ గారు, ఒక మెగాస్టార్ చిరంజీవి గారు, ఒక కిరాణా కొట్టు నాని గారు, వీళ్ళంతా కూడా భలే మాట్లాడారు ఆనాడు. దాంట్లో కొంతమంది వ్యక్తులు ఏం మాట్లాడారో ఒకసారి మనం తెలుసుకుందాం. ఏబిఎన్ రాధాకృష్ణ ఇంటర్వ్యూలో నటుడు మురళీమోహన్ గారు ఏం మాట్లాడారంటే, హీరోలందరూ గేటు బయట జగన్ ముందు సాగిలపడ్డారు, గేటు బయట కార్లు ఆపి కార్లు ఆపేసి నడు నడుచుకుంటూ వెళ్ళారు, వాళ్ళకి ఉన్న స్టేటస్కు ఎలా ఉండాలి, జగన్మోహన్ రెడ్డిది తప్పే, వీళ్ళు అలా వెళ్ళడమో తప్పే, సెక్యూరిటీ వాళ్ళు ఆపినప్పుడు వెనక్కి తిరిగి వచ్చేయాల్సింది, మళ్ళీ ఎందుకు ముందుకు వెళ్ళారు అని చెప్పేసి ఆనాడు ఏబిఎన్ రాధాకృష్ణలో ఏబిఎన్ రాధాకృష్ణతో కలిసి ఆయన తన ఆవేదన కూడా పంచుకోవడం జరిగింది. తర్వాత మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారంటే, ఏంటి మీ అహంకారం, ఏంటి మీ పైశాచిక ఆనందం, అడిగేవాడు లేడని ఇష్టానుసారం మొన్న చూసాం సినిమా వాళ్ళని ఎంత అవమానం చేశారండి జగను. ఈరోజు తెలుగు సినిమా ప్రపంచంలోనే బ్రహ్మాండమైన పేరు తీసుకునే తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు. నిన్న యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం మనవాడు జాతీయ స్థాయిలో నేషనల్ హీరో అవార్డు వచ్చే పరిస్థితి కూడా వచ్చింది అల్లు అర్జున్కి. ఇది గర్వించదగ్గ విషయం. ట్రిపుల్ ఆర్కి ఎన్నో అవార్డులు వచ్చాయి. ఇలాంటి వాళ్ళను అవమానించడం, మాట్లాడితే దాడి చేయడం, అవమానించడం, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు అని చెప్పేసి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నారా చంద్రబాబు నాయుడు గారు కొంచెం స్ట్రాంగ్గానే మాట్లాడాడు. తర్వాత మన మెగాస్టార్ చిరంజీవి గారు వాల్తేరు వీరయ్య రెండు వందల రోజుల వేడుకలో చిరంజీవి గారు మాట్లాడిన మాటలు ఎప్పుడు ఎనిమిదో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడు సంవత్సరం కూడా. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది ఇరవై ఐదో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడులో. అంటే జనవరి రెండు వేల ఇరవై మూడు జనవరిలో మురళీమోహన్ గారు మాట్లాడారు. తర్వాత రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాడు. తర్వాత ఒక నెల గ్యాప్ ఇచ్చుకొని మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడంటే మాటలు. మీరు అంటే రాజకీయ నాయకుల గురించి మాట్లాడంటే మాట అది. మీరు ప్రత్యేక హోదా, ప్రాజెక్టులు, రోడ్ల నిర్మాణం, ఉపాధి అవకాశాలు, పేదల కడుపు నింపే దిశగా ఆలోచించాలే తప్ప మా సినీ ఇండస్ట్రీ మీద పడి ఆడడం ఏంటయ్యా అని చెప్పేసి ఆనాడు మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడారు. వాటి మీద మాట్లాడాలి, అలా చేస్తే అంతా కూడా తల వంచి నమస్కరిస్తారు. అంతేగాని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలా చిత్రసీమ మీద పడతారేంటి, పార్లమెంట్లో కూడా టికెట్ల గురించి మాట్లాడతారా అని చెప్పేసి మెగాస్టార్ చిరంజీవి గారు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాడు. అంటే ఆ సినిమా టికెట్ల రేట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు తగ్గిస్తే దాని గురించి మాట్లాడాడు. వాస్తవానికి సినీ ప్రముఖులతో నాడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత గౌరవప్రదంగా సమావేశం కూడా నిర్వహించాడు. సినీ పరిశ్రమ ఏపీకి తరలి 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 వెళ్ళాలని చెప్పేసి విశాఖపట్నంలో స్టూడియోల నిర్మాణానికి స్థలాలు కూడా ఇస్తామని చెప్పేసి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చాడు. అది మెగాస్టార్ చిరంజీవి గారికి తెలుసు, మహేష్ బాబు గారికి తెలుసు, రాజ రాజమౌళి గారికి తెలుసు, తర్వాత ప్రభాస్ గారికి తెలుసు, వీళ్ళకి అందరూ కూడా తెలుసు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా వెళ్ళారు. ఆ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో బాగానే వైరల్ వైరల్ అయ్యాయి. తర్వాత ప్రత్యేక ప్రోత్సాహాలు కూడా ఇస్తామని చెప్పేసి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. టికెట్ల రేట్లు పెంచుకునేందుకు బెనిఫిట్ షోల నిర్వహణ అనుమ ఆ నిర్వహణ కూడా అనుమతులు కూడా ఇవ్వడం కూడా జరిగింది. చిరంజీవి గారు తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటి వద్దకు వచ్చిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు సాలువా కప్పి జ్ఞాపికను కూడా అందించి గౌరవించారు. భోజనానికి పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు ఆప్యాయంగా మాట్లాడారని చెప్పేసి స్వయంగా మెగాస్టార్ చిరంజీవి గారే వెల్లడించారు. తిరిగి వెళ్తున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సతీ సమేతంగా కారు దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టి వీడ్కోలు పలకడం కూడా జరిగింది. ఆనాడు అంత గొప్పగా చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేసి ఏదో గబ్బు లేపారు. ఈనాడు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పొలోమని పోయి పోయారు కదా, మరి రేవంత్ రెడ్డి గారు వీళ్ళకి ఏం చేశాడు?
ఏం చేశారు? అట్లీస్ట్ తాగడానికి టీ నీళ్ళైనా ఇచ్చాడే లేదు. మరి ఇప్పుడు ఎవరు కూడా మాట్లాడడం లేదే. ఒక్కరు ఒక్కరంటే ఒక్కరు కూడా నోట్లోంచి ఒక మాటలే. ఎందుకు నోరు మెదపడం లేదు? తెలంగాణ ముఖ్యమంత్రి సినీ ప్రముఖులను ఘోరంగా అవమానించారని చెప్పేసి సినీ ప్రముఖులు కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ ఎవరు కూడా ఎందుకు నోరు మెదపడం లేదు? బెనిఫిట్ షోలు అదేవిధంగా టికెట్ల రేట్లు పెంపునకు అనుమతించకపోయినా, హీరోలను నిర్మాతలను నడిపించినా, గంటసేపు వెయిట్ చేయించినా చేయించినంతా చేసినా కానీ అంతా కూడా గప్చిప్ అయిపోయారు. చిరంజీవి గారు ఈ మీటింగ్కు రాకపోయినా ఎవరు మాట్లాడడం లేదు. గుర్తు చేస్తున్నారు. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి దుగ్ధతతో, కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఏదో ఒక అసూయ, ద్వేషంతో, అక్కసుతో కొందరు సినీ ప్రముఖులు, రాజకీయ నాయకుల నాయకులంతా కూడా పబ్బం గడుపుకోవడానికి గతంలో దుష్ప్రచారం కూడా చేశారు, ఆరోపణలు చేశారు. అవే నోళ్ళు ఇప్పుడు మూతపడ్డాయి, మూతపడ్డాయి అంతే. ఎందుకు మెదపడం లేదు? ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గర ఏమైనా మాట్లాడితే ఆయన బుల్డోజర్లు ఎక్కిస్తారని చెప్పేసి వీళ్ళకంతా కూడా ఒకసారి గుర్తొచ్చినట్టుగా ఉంది. అందుకని చెప్పేసి ఎవరు కూడా నోరు కూడా మెదపడం లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద నా సార్ అట్లే ఎర్ర విర్రవీగారు, మామూలు కూడా కాదు.